నేను అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి ఎలక్షన్ కమిషన్ కలిసాం అన్ని విషయాలు కూడా చాలా స్పష్టంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాం నా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయాల్లోకి రావడమే కాకుండా రాజకీయాలను వాచ్ చేస్తా ఉండడం కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఎప్పుడూ జరగినటువంటి అరాచకాలు జరుగుతున్నాయి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితికి వస్తున్నారు ఇంతవరకు మీరు చూస్తే కేసులు అయితే మా మీద విపరీతంగా బుక్ చేసి అంటే ఎక్కడ కూడా పనిచేయకుండా చేయడం కోసం రాజకీయ పార్టీల్ని రాజకీయ పార్టీల కార్యకర్తల్ని లేకుంటే అందులో పనిచేసే వ్యవస్థనే మొత్తం సర్వనాశనం చేయాలి నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేశారు ఇప్పుడు ప్రజల్లో ఉండే తిరుగుబాటు చూసిన తర్వాత హోల్సేల్ గా ఓటర్స్ అందరినీ మార్చేయడం దొంగ ఓట్లు వేసుకోవడం ఇలాంటి చేసే తప్ప సాధ్యం కదనే కన్క్లూజన్ కు వచ్చారు ఈ రోజు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాం ఒక్క చంద్రగిరిలో ఫార్మ్ సిక్స్ కింద ఒక లక్ష పదహైదు వేల ఓట్లు ఇచ్చారు దాంట్లో దగ్గర దగ్గర ముప్పై మూడు వేల ఓట్లు ఆమోదించారు దాంట్లో వేరే నియోజకవర్గంలో విత్ ఎవిడెన్స్ అన్ని కూడా మేము పెట్టాం అవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను అదే మరిగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఆ రోజు పడిన అవస్థ కానీ కడాన డ్యూటీ కండక్ట్ చేయడానికి ఆయన విధి నిర్వహించడానికి సెంట్రల్ హోమ్ మినిస్టర్ అడిగాడు ప్రొటెక్షన్ కోసం కుటుంబాన్ని ఆయనకు సెక్యూరిటీ కావాలని అడిగే పరిధి అవి కూడా ఇచ్చాం ఫైనల్ గా మేము రిక్వెస్ట్ చేసింది ఒకటే చెప్పాం ఏదైతే ఎలక్షన్ డ్యూటీ కేసీఆర్ ఆఫీసర్ని సెలెక్షన్ ప్రాసెస్లో కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో చేసే బెస్ట్ ప్రాక్టీసెస్ లో చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు సెలెక్షన్ ప్రాసెస్ ఎందుకన్నానంటే ఆల్ ఇండియా లెవెల్లో టీచర్స్ని టీచర్స్ ని గవర్నమెంట్ ఆఫీసర్స్ ని అనుభవం ఉండే వ్యక్తులు పెట్టుకుంటారు వాళ్ళందరినీ లేదని చెప్పి వాళ్ళ మీ విభవం ఇవ్వలేమని గవర్నమెంట్ చెప్పి కడాన ఎన్నికలను అపహాస్యం చేసే విధంగా సచివాలయ స్టాఫ్ తో వాలంటీర్ తో కండక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇటీవల వీళ్ళు నామినేట్ చేసిన వ్యక్తులతో పెట్టుకొని వీళ్ళు చేసే అన్ని తప్పుడు పనులు వాళ్ళ దగ్గర చేపించాలని బిఎల్ఓలుగా అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఒకప్పుడు టీచర్లు చేసేవాళ్ళు ఆఫీసర్లు చేసేవాళ్ళు ఎక్కడ కూడా ఒక్క మిస్టేక్ కూడా ఉండేది కాదు దట్ ఈస్ డ్యూటీ దానిపైన చాలా స్పష్టంగా ఆదేశాలు కూడా ఉన్నాయి ఎవరన్నా కానీ డ్యూటీ స్పష్టంగా చేయలేకపోతే వాళ్ళని యాక్షన్ తీసుకోవడం ఇంక్రిమెంట్స్ కట్ చేయడం ఉద్యోగాలు భయపడిపోయే భయపడిపోయేవాళ్ళు ఈ రోజు ఎవరు చేస్తున్నారంటే మహిళా పోలీస్ మంది మహిళా పెట్టేశారు ఇది నాకు ఆశ్చర్యం వేస్తుంది ఎనభై మూడు నియోజకవర్గంలో మహిళా పోలీసులు బిఎల్ఓ పెడితే వాళ్ళకి మహిళా పోలీసులకు ఏం తెలుస్తుంది ఇవన్నీ అంటే ఇంకొక పక్క వై ఏపీ నీడ్స్ జగన్ అని కలెక్టర్ దగ్గర నుంచి అందరూ క్యాంపెయిన్లు చేస్తారు ఇప్పుడు చేసిన అరాచకం చాలదు రాతి యుగానికి తీసుకుపోవడానికి అలాంటి వాళ్ళు పెట్టుకొని చేసే పరిస్థితికి వస్తున్నారు ఇవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వారికి మా మీద కానీ జనసేన మీద కానీ దగ్గర దగ్గర ఆరు వేల నుంచి ఏడు వేల కేసులు మా మీద పెట్టారు ఒక్క పొంగునూరులో ఒక్క కేసులో రెండు వందల యాభై మంది పెట్టారు రెండు వందల మంది పైన జైలు పోయి వచ్చారు ఇప్పుడు బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారు అంటే నీ మీద కేసు ఉంది పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తారు ఎంఆర్ఓ సరెండర్ కావాలి అంటే మళ్లీ బెదిరించడం ఎలక్షన్లో ఎవరిని పని చేయనీయకుండా నిర్వీర్యం చేయడానికి లేకపోతే మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసే పరిస్థితి వచ్చారు ఇది జరిగితే ప్రజాస్వామ్యం ఇంక కూని అయిపోయినట్టే దర్ ఇస్ నో డెమోక్రసీ నేను ఆ విషయం చెప్పాను మొన్న తెలంగాణ ఎలక్షన్లో వన్ డేలో ఎలక్షన్ జరిగిందా లేదా అనే తెలియని విధంగా జరిగింది అంత స్మూత్గా జరిగింది ప్రాసెస్ కూడా పర్ఫెక్ట్ గా జరిగింది ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో అక్కడ ఇంత ఓటర్స్ ఎన్యుమరేషన్ ఫ్రాడ్ జరిగిందని బిఎల్ఓ తప్పులు చేశారని టీచర్లు తీయేశారని ఎక్కడ కంప్లైంట్స్ లేవు భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం ఇవన్నీ వస్తున్నాయి మేము అన్ని డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేసాం ఓపిక్ ఉన్నారు చాలా ఫర్మ్ గా కూడా చెప్పారు మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం ఎక్కడ కాంప్రమైజ్ కాం రిజల్ట్స్ మీరే చూస్తారని వారు హామీ ఇచ్చారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఫస్ట్ టైం చాలా కాలం తర్వాత ఫుల్ ఎలక్షన్ కమిషన్ రావడం దాని తాలూకు సీరియస్నెస్ తెలియజేస్తూ ఉంది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి అని కేంద్రం ఎన్నికల సంఘం తీర్మా మనం నిర్ణయం తీసుకున్నందువల్లే ఈ రోజున ఫుల్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో రావడం జరిగింది చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ నుంచి మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు ఆయన సుదీర్ఘమైన అనుభవంలో కూడా నేను ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎలా జరిగినాయని చాలా బాగా వివరించారు ఎంత ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి ఆయన సాయశక్తులు ఎలా కృషి చేశారో చెప్పారు అలాగే వైసీపీ ఏమేమి చేసింది ఇప్పుడు దాకా దొంగ ఓట్లు ఎలా రిజిస్టర్ చేశారు ఆ చంద్రగిరి ఇందాక మీరు చెప్పినట్టు చంద్రగిరిలో దాదాపు లక్ష పైచిలుకు ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేస్తే దాదాపు దాంట్లో వన్ థర్డ్ వన్ ఫోర్త్ ఆల్మోస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేశారు ఇలా ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో ప్రతి బూత్లో ఏ స్థాయిలో దొంగ ఓట్లు నమోదవుతున్నాయి ఎలా తీసేయాలి వీటి మీద చాలా స్పష్టంగా వివరించారు జనసేన తరపు నుంచి నేను ప్రత్యేకంగా వివరించింది ఎలక్షన్ కమిషన్కి రా మా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా దిగజారిపోయింది ఎవరైనా ప్రజాస్వామ్య హాని పొలిటికల్ పార్టీస్ కానీ వ్యక్తులు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ వాళ్ళందరి మీద కేసులు ఎలా పడుతున్నాయి కేసులు ఎలా చేస్తున్నాయి ముఖ్యంగా బైండ్ ఓవర్ కేసులు ప్రత్యేకించి పొలిటికల్ పార్టీ టీడీపీ వారి మీద కానీ జనసేన కార్యకర్తల మీద కానీ ఇవన్నీ చాలా క్లియర్గా తెలియజెప్పడం జరిగింది వారికి అలాగే పోలీసు అధికారులని ఇప్పుడు సడన్ గా మారుస్తూ ఉన్నారు లాస్ట్ రెండు నెలలుగా మార్చేస్తూ ఉన్నారు మళ్ళీ ఎన్నికలు సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారులను తిరిగి అక్కడ వేయించుకునేలాగా తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తాం అది కూడా బలంగా Não